Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
న్యూస్కు స్వాగతం. ఈరోజు జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో స్థానిక సర్పంచ్ ఎన్నికలలో భాగంగా కొడిమ్యాలలో ఉన్నటువంటి యువ నాయకుడు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నాడు. అతను ఎంతవరకు ప్రజల ఆదరణ ఉంది, గెలుపు ఓటమి అతనికి ఎలా ఉందో అతని మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం జీవన్ రెడ్డి గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు మీరు ఐదుగురు బరిలో ఉన్నారు కొడిమ్యాలలో. మీ యొక్క గెలుపు గురించి ప్రజల ఆదరణ ఎలా ఉంది?
మేము కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మేడిపల్లి సత్యమన్న గారి ఆశీస్సులతో మేము ప్రజల వద్దకు వెళ్ళి ఓటును కోరడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే ఎవరుంటే వారి సహాయ సహకారాలతోటే గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక యువ నాయకుడిగా మేము ప్రజల్లోకి వెళ్ళడం జరుగుతుంది. మహిళలు కానీ యువకులు కానీ అన్ని కుల సంఘాలలో పెద్ద ఎత్తున మద్దతు తెలిపి మాకు సహకరిస్తున్నారు. తప్పకుండా మేము గెలుపొందుతాం. కత్తెర గుర్తుపైన ఓటేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా రాబో ఎన్నికల్లో సర్పంచ్గా మేము విజయం సాధించే అవకాశం ఉంది.
మీరు గతంలో ఉప సర్పంచ్గా ఉన్నారు. అప్పుడు గ్రామ పంచాయతీ యొక్క అవగాహన ఎలా ఉంది? ఆ సమస్యలు మీకు అన్నీ తెలిసి ఉంటున్నాయి. ఏమైనా కీలక సమస్యలు ఉన్నాయా? దాంట్లో మీరు ఏమన్నా గెలిస్తే చేయాలనుకున్నటువంటి పనులు ఏమున్నాయి?
గతంలో 4వ వార్డు నుంచి నేను పోటీ చేయడం జరిగింది. 4వ వార్డు నుంచి గెలిచి ఉప సర్పంచ్గా 3.5 సంవత్సరాలు నేను కొనసాగడం జరిగింది. 4వ వార్డు, ఆ వార్డులో ఉన్న సమస్యలు మీరు తెలుసుకున్నట్టయితే గతంలో అక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ లైట్లు కానీ ఏమీ సక్రమంగా లేకుండే. గత 5 ఏళ్లలో మేము అక్కడ పూర్తి స్థాయిలో దాదాపు ఒక 4వ వార్డులోనే 80 లక్షల వర్క్ చేశాము. నేను ఉప సర్పంచ్గా ఉండగానే అన్ని వార్డులలో నేను కాలినడకన తిరుగుతూ ప్రతి వార్డులో ఎటువంటి సమస్యలు ఉన్నాయని గుర్తించడం జరిగింది. ఒక అవకాశం వచ్చినట్టయితే ప్రతి వార్డులో ఉన్న సమస్యలపైన పెద్ద ఎత్తున ఎమ్మెల్యే గారి సహకారంతో నిధులు తెచ్చి రోడ్లు కానీ డ్రైనేజీ కానీ విద్యుత్ దీపాలు కానీ ఏర్పాటు చేసుకొని ప్రజలందరికీ 24 గంటలు అందుబాటులో ఉండి కృషి చేస్తానని మాటిస్తున్నాను. అది ప్రజలు విశ్వసిస్తున్నారు. రాబో రోజుల్లో మాకు పట్టం కట్టనున్నారు.
ఓకే, ఇప్పుడు ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో ఐదుగురు ఉన్నారు బరిలో. దాంట్లో మీ స్థానము అంటే చివరికి గెలుస్తాన విశ్వాసం మీకు పూర్తిగా ఉందా?
తప్పకుండా మేము గెలుస్తాం. ప్రజల మద్దతు మాకుంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, అక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంటే ఇక్కడ కాంగ్రెస్ సర్పంచ్ ఉండేది, అక్కడ టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంటే ఇక్కడ బీజేపీ సర్పంచ్ ఉండేది. దానివల్ల సర్పంచులకు ఎమ్మెల్యేకు మధ్యలో ఉన్న వ్యత్యాసంతో నిధులు అనేది రాకపోవడంతో గ్రామాభివృద్ధి కుంటుపడింది. కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నాడు, ఇక్కడ సర్పంచ్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉంటే ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంది. దానికి ఉదాహరణనే ఎటువంటి పదవి లేకున్నా కానీ గడిచిన 2 సంవత్సరాల్లో ఎమ్మెల్యే గారి సహకారంతో 1,60,00,000 సీసీ రోడ్లు, 60 లక్షల రూపాయలతోటి కుల సంఘ భవనాలకు ప్రొసీడింగ్ కాపీలు, ఎన్నో ఐమాస్ లైట్లు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో ఇంకా ఎక్కువ దాదాపు ఇప్పుడు కోటి రూపాయల సీసీ రోడ్లు, ఒక 40 లక్షల సిఆర్ఆర్ రోడ్లు మా చేతిలో ఉన్నాయి. మేము గెలిచిన తర్వాత వెంటనే మేము అన్ని గ్రామంలో ఉన్న అన్ని సీసీ రోడ్లు కానీ, విద్యుత్ దీపాలు కానీ, ఎక్కడైతే మురుగునీటి సౌకర్యం ఉందో అక్కడ, తాగునీటి సౌకర్యం ఇబ్బంది ఉన్న అక్కడ ప్రతి కాడ ఏర్పాటు చేసుకుంటామని తెలియజేసుకుంటాం.
Thank you. ఇప్పుడు ఈ యొక్క ఎన్నికల బరిలో జీవన్ రెడ్డి గారు ఏమంటున్నారు, స్థానిక ఎమ్మెల్యే సహకారంతో తప్పకుండా గెలుస్తున్నాం. ఎందుకంటే అక్కడ వేరే నాయకుడు, మనం వేరే ఉంటే అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది కాబట్టి నిధులు పట్టుకొచ్చి ఎమ్మెల్యే మనకు అందుబాటులో ఉన్నాడు కాబట్టి తప్పకుండా గెలుస్తాం, కొడిమ్యాల మండలాన్ని, నగరాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దామని చెప్పి చెప్తున్నారు. పూర్తి విశ్వాసంతో ఉన్నాడు, గెలుస్తున్నామని చెప్పి ఆ యొక్క జీవన్ రెడ్డి Akshara News ఛానల్ కూడా స్వాగతం పలుకుతూ మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ కలుద్దామని కోరుతూ.